దండకారణ్యం మీద ఓ రాజనో దండిగా బలగాలు ఏందిరో ఓ రాజనా.
దండకారణ్యం మీద ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
దండకారణ్యం మీద ఓ రాజనో దండిగా బలగాలు ఏందిరో ఈ రోజున.
దండకారణ్యం మీద ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
ఫలమూల వాసులే ఈ దేశ బిడ్డలే,
మన మూల వాసులే ఈ దేశ బిడ్డలే,
ఆదివాసి జాతినంత కచ్చగట్టి చంపుతుంటే,
ఆదివాసి జాతినంత కక్షగట్టి చంపుతుంటే,
అరే బుద్ధిజీవులైనా మనము ఓ రాజనో చూసుకుంట ఎట్ల ఉందము నరమేధము.
జీవులంత మనము ఓ రాజన చూసుకుంటా ఎట్లా ఉందము ఓ రాజన.
అరే దండకారణ్యములోన ఓ రాజనో దండిగా బలగాలు ఏందిరో ఈ రోజున.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
అరే ప్రాణ నష్టమా పాలని కాల్పుల విరమణ చేసి
ప్రాణ నష్టమా పాలని కాపుల విరమణ చేసి
శాంతి చర్చలం, అరే శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే,
శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపుని,
అరే శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపునిస్తే,
శాంతి చర్చలకు మేము సిద్ధమంటూ పిలుపుని.
అరే యుద్ధానికి సవాలిసిరి మోడీ చలు సంపుడే మా లక్ష్యమన్నదే ఓ రాజనా.
దండకారణ్యములోన ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
అరే జల్ జంగల్ జమీను ఇజ్జతి అధికారముకై,
జల్ జంగలు జమీను ఇజ్జతు అధికారం,
జల్ జల్ జంగల్ జమీను ఇజ్జతి అధికారముకై,
జల్ జంగలు జమీను ఇజ్జతు అధికారం.
ఆ తెల్ల తెరల తరిమి కొట్టి నల్ల తెరల కొదిరు నిలిచి,
తెల్ల దొరలను కొట్టి నల్ల దొరలకెదురు,
ఆ తెల్ల తెరల తరిమి కొట్టి నల్ల తెరలకెదురు నిలిచి,
తెల్ల దొరల తరిమి కొట్టి నల్ల దొరలకెదురు.
ఆ యుద్ధములో ఆ యుద్ధములో ఒరుగుతున్నారు అడవి బిడ్డలు, సైన్యమయ్యి సాగుతున్నారు ఆదివాసులు.
దండకారణ్యమున్నారు అభివృద్ధులు సైన్యమై సాగుతున్నారు ఆదివాసులు.
ఆ యుద్ధములో ఒరుగుతున్నారు అడవి బిడ్డలు, సైన్యమయ్యి సాగుతున్నారు ఆదివాసులు. దండకారణ్యములోన
దండకారణ్యములోన ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
అరే దండకారణ్యములోన ఓ రాజనో దండిగా బలగాలు చేసిరో ఈ రోజున.
దండకారణ్యములోన ఓ రాజన దండిగ బలగాలు ఎన్నిరో ఓ రాజన.
అరే రాజకీయాలేమున్నా ఆయుధాలు కలిగి ఉన్నా,
రాజకీయాలేమున్నా ఆయుధాలు కలిగి
అరే కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వెయ్యాలి అంటే
కోర్టుల్లో రుజువు చేసి శిక్షలు వెయ్యాలంటే
చట్టాల మరిచి సంపుడేందిరో ఓ రాజను నీ ఎంతలా పాలనాయరో ఈ రోజున.
దండకారణ్యంలోన ఓ రాజన దండిగా బలగాలు ఏందిరో ఓ రాజన.
అరే దండకారణ్యం పైన ఓ రాజను అంతిమ యుద్ధం ఏందిరో ఈ రోజున.
దండకారణ్యం పైన ఓ రాజన అంతిమ యుద్ధం ఏందిరో ఓ రాజన.
అంతిమ యుద్ధం ఏందిరో
ఓ రాజన అంతిమ యుద్ధం ఏందిరో ఓ రాజన. అంతిమ యుద్ధం.
దండకారణ్యం మీద ఇన్ని దండిగా ఇన్ని బలగాలు ఎందుకు? ఏదైనా తప్పు చేస్తే కోర్టులు శిక్ష వేయాలి, కోర్టుల్లో విచారణ జరపాలి, కోర్టు పిలిపించి కేసులు అయితే కేసులు పెట్టి విచారణ జరపాలి. కానీ ప్రాణాలు తీసేటట్టు ప్రశ్నిస్తాం. ఒకవైపు మీరు ఇట్లా ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటారు, మావోయిస్టులు నక్సలైట్లు ప్రాణాలు పోతున్నా కూడా ఎందుకు ఉద్యమం వైపే ఉంటున్నారు, ప్రజల్లోకి ఎందుకు రావట్లేదు?
ప్రజలకు సరైనటువంటి పరిష్కారము చూపిస్తలేదు ప్రభుత్వాలు. ఒక ప్రత్యామ్నాయంగా, ఒక నమ్మకంగా, ఒక విశ్వాసంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల.